నమస్తే, welcome to 10TV. This is Sumitra. News update చూద్దాం. విశాఖ జిల్లా భీమిలిలో ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తె Nehareddy ఏర్పాటు చేసిన కాంక్రీట్ గోడను కూల్చివేస్తున్నారు అధికారులు. సిఆర్జెడ్ రూల్స్ ఉల్లంఘిస్తూ చేపట్టిన కాంక్రీట్ ప్రహరీ గోడను నేలమట్టం చేస్తున్నారు. బీచ్ లో అక్రమంగా ప్రహరీ గోడ నిర్మించారంటూ జనసేన కార్పొరేటర్ హైకోర్టులో పిల్వేశారు. బీచ్ లో కాంక్రీట్ నిర్మాణాలను అనుమతించవద్దని అధికారులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. Nehareddy కి నిన్న GVMC నోటీసులు జారీ చేసింది. 24 గంటల్లో ఆక్రమణలు తొలగించాలని, లేదంటే తామే తొలగిస్తామని హెచ్చరించింది. దీంతో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు GVMC అధికారులు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్.
భీమిలి పరిధిలో ఉన్న 1516, 1517, 1519, 1522 అలాగే 1523 సర్వే నంబర్లో ఉన్నటువంటి 4 ఎకరాల స్థలంలో ఈ స్టార్ హోటల్కు సంబంధించి అవయాన్ సంస్థకు ప్రభుత్వం ఇది లీజుకి ఇచ్చింది, ఎల్ఎల్పి కింద ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఏదైతే ఈ కాంక్రీట్ వాల్ను, ఇనుప చువ్వలతో కూడిన కాంక్రీట్ వాల్ను సైతం కూడా నిర్మించారు. అయితే దీని మీద జనసేన కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ కోర్టును ఆశ్రయించారు. సిఆర్జెడ్ నిబంధనలను తుంగలోకి తొక్కుతూ ఈ అక్రమ కట్టడాలు అనేవి చేపడుతూ ఉన్నారు. కరెక్ట్గా సముద్రానికి ఆనుకొని సముద్రానికి అత్యంత చేరువలో ఈ కాంక్రీట్ నిర్మాణాలు చేపట్టడం విరుద్ధమంటూ కూడా ఆయన ఫిబ్రవరి 23వ తేదీన కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే కోర్టు సైతం కూడా వెంటనే ఈ నిర్మాణాలను తొలగించాలని, ఎందుకంటే ఎక్కడా కూడా అంటే ఈ సిఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా ఎక్కడా కూడా నిర్మాణాలు చేపట్టద్దు, అందులో కాకోకుండా ఎక్కడా కూడా కాంక్రీటు ఇనుము కూడా వాడకూడదని కూడా సిఆర్జెడ్ నిబంధనలు చెప్తూ ఉన్నాయి. ఆ నిబంధనలకు వ్యతిరేకంగా ఇక్కడ కాంక్రీటుతో పాటు ఈ ఇనుము సైతం కూడా వాడారు కాబట్టి ఖచ్చితంగా వాటిని తొలగించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే GVMC అధికారులు Nehareddy కి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఖచ్చితంగా 24 గంటల లోపు ఈ నిర్మాణాలను తొలగించాలి, లేకపోతే మేమే తొలగిస్తామంటూ కూడా నోటీసులను కూడా అందజేశారు. అయితే ఈ క్రమంలో దీనికి సంబంధించి ఎవరూ స్పందించకపోవడంతో ప్రస్తుతానికి చూసుకోవచ్చు GVMC అధికారులు ఇటు జేసీబీ యంత్రాలన్నింటిని కూడా తీసుకువచ్చి ఈ నిర్మాణం ఏదైతే చేపట్టారో, ఈ బీచ్ రోడ్ను ఆనుకొని ఉన్నటువంటి నిర్మాణం ఏదైతే చేపట్టారో దాన్ని కూల్చివేయడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ యాక్ట్ ప్రకారం నోటీసులు అందజేశారు. ఆ నోటీసుల్లో సైతం కూడా పేర్కోవడం జరిగింది. హైకోర్టు ఆదేశాల మేరకు తాము ఈ అక్రమ కట్టడాలను స్పందించకపోవడంతో తొలగిస్తున్నామంటూ కూడా వాళ్ళు పేర్కోవడం జరిగింది. హైకోర్టు ఆదేశాలను సైతం కూడా బేఖాతరు చేస్తూ ఈ నిర్మాణాలు చేపట్టడంతో మొత్తం అంతా కూడా తొలగిస్తున్నట్లు కూడా వారు అంటే 24 గంటల్లో తొలగించాలి, లేకపోతే మేమే తొలగిస్తామని నోటీసులో పేర్కొన్న వెంటనే వాళ్ళంతా కూడా తొలగిస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా ఈ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఎక్కడైతే ఈ నిర్మాణాలు చేపట్టారో నిర్మాణాలన్నింటిని కూడా తొలగిస్తూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే కనుక విజువల్స్ రూపంలో సముద్రానికి అత్యంత చేరువలోనే ఈ నిర్మాణాలు అనేవి చేపట్టడం జరిగింది. ముఖ్యంగా అలలు సైతం కూడా అలలు సైతం కూడా ఆ గోడను తాకుతూ ఉన్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్న నేపథ్యంలో ఇది ఖచ్చితంగా సిఆర్జెడ్ నిబంధనలకు ఉల్లంఘనగా పరిగణిస్తున్నారు అని చెప్పి హైకోర్టు కూడా తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేస్తూ ఉన్నారు. అయితే అవియాన్ ఎల్ఎల్పికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక 4 ఎకరాల్లో ఇక్కడ ఒక స్టార్ హోటల్ను నిర్మించేందుకైతే ఈ నిర్మాణాలు అనేవి చేపట్టడం జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే కనుక స్వయంగా GVMC అధికారులు అండదండలతోనే ఇటు కలెక్టర్ GVMC అధికారుల అండదండలతోనే ఈ నిర్మాణాలు జరిగినట్లు కూడా పీతల మూర్తి యాదవ్ హైకోర్టుకు సమర్పించిన ఆ పిల్లో కూడా పేర్కోవడం జరిగింది. ఖచ్చితంగా అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వివిధ పర్యాటక అభివృద్ధి పేరిట అలాగే ఇతర అభివృద్ధి పేరిట ఈ సిఆర్జెడ్ నిబంధనలను ఉల్లంఘనలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రకృతి విపత్తులు సైతం కూడా సంభవించే అవకాశం ఉంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక బీచ్ కోతలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. ఈ బీచ్ కోతలు ఏర్పడటంతో పాటు తీర ప్రాంతం అంతా కూడా కోతకు గురవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్న మత్స్యకారులకు సైతం కూడా తీవ్ర ఇబ్బందులు, ఆటంకాలు ఏర్పడతాయంటూ కూడా ఆయన పేర్కోవడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఈ అవియాన్కి సంస్థకు ఎల్ఎల్పి అవియాన్ రిలేటర్స్ ఎల్ఎల్పికి సంబంధించిన సంస్థకి ఈ స్థలాన్ని అయితే కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన స్థలంలోనే ఈ మొత్తం కూడా ఈ నిర్మాణాలు అనేవి చేపట్టడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఈ వాల్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఈ స్థలం మనం ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కనుక ఈ స్థలం మొత్తం వ్యాప్తంగా కూడా ఇక్కడ ఒక స్టార్ హోటల్ అంటే బీచ్ రోడ్ ఏదైతే ఈ బీచ్కు ఆనుకొని ఒక స్థలాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక స్టార్ హోటల్ సైతం కూడా నిర్మించాలంటూ కూడా భావించడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే ఇక్కడ ఈ సముద్రానికి ఆనుకొని ఉండి ఇక్కడ ఈ కాంక్రీట్ వాల్ ఏదైతే ఉందో దీన్ని నిర్మించారు. అక్కడ ఎక్కడ వరకు అయితే స్థలం కేటాయించారో ఆ స్థలం మొత్తానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మొత్తం మీద 249 మీటర్ల మేర ఈ స్థలాన్ని ఏదైతే ఈ కాంక్రీట్ స్థలంలో ఈ కాంక్రీట్ వాల్ను నిర్మించారంటూ కూడా పీతల మూర్తి యాదవ్ తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ వాల్ను మొత్తాన్ని సైతం కూడా తొలగిస్తూ ఉన్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఆ వాల్ మొత్తాన్ని కూడా తొలగించేందుకు చూసుకున్నట్లయితే కనుక మొదట ఆ వాల్ ఎక్కడైతే నిర్మించారో ఆ వాల్కు సంబంధించి కింద భాగం వరకు కూడా మొత్తం అంతా కూడా తవ్వుతూ ఉన్నారు. ఆ తర్వాత ఆ వాల్ మొత్తాన్ని కూడా కూల్చివేసే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఎక్కడ వరకు అయితే వాళ్ళు కట్టారో ఆ నిర్మాణాలంతా కూడా కూల్చివేస్తూ ఉన్న పరిస్థితిని అయితే మనం స్పష్టంగా చూసుకోవచ్చు. మొత్తం అంతా కూడా జేసీబీల సహాయంతో వీళ్ళంతా కూడా కూల్చివేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎక్కడ వరకు అయితే ఈ వాల్ ఏదైతే ఏర్పడి ఉందో అక్కడ వరకు కూడా ఈ వాళ్ళు నిర్మాణాన్ని మొత్తం కూడా తొలగించే ప్రక్రియ అయితే సాగిస్తూ ఉన్నారు. ఉదయం నుంచి సైతం కూడా చూసుకున్నట్లయితే కనుక ఉదయం నుంచి కూడా అధికారులు అలాగే ఇక్కడికి చేరుకున్న జేసీబీ యంత్రాల సహాయంతో వీటిలన్నింటిని కూడా తొలగిస్తూ ఉన్నారు. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు సముద్రానికి అత్యంత చేరువగానే, ఎందుకంటే ఇది సిఆర్జెడ్ నిబంధనలకు సంబంధించి కోస్టల్ రెగ్యులేటరీ జోన్ సిఆర్జెడ్కి సంబంధించి 1లో ఉన్నట్లు పీతల మూర్తి యాదవ్ సైతం కూడా తను వేసిన పిల్లిలో పేర్కోవడం జరిగింది. అంటే 1లో ఈ ఎటువంటి నిర్మాణాలు అనేవి కూడా చేపట్టకూడదు, కానీ అటువంటిది ఇక్కడ మాత్రమే అంటే తాము ప్రభుత్వంలో ఉన్నాము కాబట్టి ఖచ్చితంగా ఏదైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ నిర్మాణాలు చేపట్టారంటూ కూడా ఆయన పేర్కోవడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఖచ్చితంగా తొలగించాలంటూ కూడా ఆయన ఫిర్యాదు వేసిన నేపథ్యంలో ఫిబ్రవరి 23వ తేదీన హైకోర్టు ఆదేశాల మేరకు ఆయన ఇప్పుడు ప్రస్తుతం GVMC అధికారులు చర్యలు తీసుకున్నారు. అయితే దీనికి సంబంధించి కోర్టు సైతం కూడా ఎటువంటి చర్యలు తీసుకున్నారో తెలపాలంటూ కూడా ఇప్పటికే GVMC అధికారులను కూడా హైకోర్టు ఆదేశించింది. ఆ కేసును సైతం కూడా సెప్టెంబర్ 11వ తేదీకి సైతం కూడా వాయిదా వేసింది. అయితే ఈ క్రమంలోనే ఈ ప్రస్తుతానికి ఎటువంటి చర్యలు తీసుకోన్నారని హైకోర్టు ప్రశ్నించిన నేపథ్యంలో GVMC అధికారులు సైతం కూడా వీటిలన్నింటిని కూడా విచారణ చేపట్టారు, ఎంక్వైరీ చేశారు. ఇది సిఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగానే ఈ కట్టడాలు జరిగినట్లు నిర్ధారించుకున్న తర్వాత నోటీసులు అనేవి జారీ చేశారు. నోటీసులు జారీ చేసిన తరువాత ఈ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేయడం జరుగుతుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక 1516 దగ్గర నుంచి 1523 వరకు ఉన్న, అంటే వివిధ ప్రాంతాల్లో 1516, అలాగే 17, 19, 23, 22, 23 ఈ సర్వే నెంబర్లో ఉన్న ఈ నిర్మాణాల్లో ఈ వాల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సిఆర్జెడ్ నిబంధనల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఎక్కడా కూడా కాంక్రీటు అంటే ఐరన్ కూడా వాడకూడదు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వాడి ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్న నేపథ్యంలో వీటిలన్నింటిని కూడా తొలగిస్తూ ఉన్నారు. అయితే దీని మీద విజయసాయిరెడ్డి సైతం కూడా స్పందించే అవకాశం ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి గతంలో సైతం కూడా ఆయన స్పందించడం జరిగింది. ఇది అవయానికి సంస్థకు ఎల్ఎల్పికి సంబంధించిన పార్ట్నర్కు సంబంధించిన కొద్ది లిమిటెడ్ పార్ట్నర్స్కి సంబంధించి కేటాయించిన స్థలం, దాంట్లో తమ కూతురుకు సంబంధించి వాటాలు ఉన్నాయి తప్పించి తనకు ఎటువంటి వాటాలు లేవంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. అయితే ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ నిర్మాణాలు కూల్చివేసిన తరుణంలో ఆయన కూడా దీని మీద స్పందించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
Thank you George for the updates.